శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణాం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2024 మార్చి నెల 16 నుండి 31 వరకు మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి ఎట్లా ఉందో ముందు బాగున్న గ్రహాలు చూద్దాం. ఈ మకర రాశికి రాహువు, రవి, గురువు బాగున్నారు. ఈ రాహువు, రవి, గురువు బాగుండటం చేత రాహువు ధనాన్ని నిలబెడతాడు. రవి నీ యొక్క వృత్తిలో మంచి గొప్ప పని చేయగలుగుతావు, అందరి చేత మెప్పు పొందుతావు, బాగా సంపాదించుకోగలుగుతావు, ప్రమోషానికి పోవటానికి అవకాశం ఉంది. కాబట్టి రాహువు, రవి, గురువు మాత్రం బాగున్నారు. మిగతా గ్రహాలు బాగాలేరు. శని పూర్తిగా బాగాలేడు, ద్వితీయంలో ఉన్నాడు శని. ఈ ద్వితీయంలో ఉన్న శని వల్ల బాకీలు ఏమైనా ఉంటే ఆ బాకీలు తీర్చాల్సిన అవసరం ఉంది. బాకీల వల్ల కాస్త ఇబ్బందులు పడతారు, బాకీ తీర్చుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. తర్వాత గురువు వల్ల విదేశాలకు వెళ్ళటానికి కానీ, మరి ఉద్యోగంలో ప్రమోషన్ పొందడానికి కానీ బాగా అవకాశం ఉంది. రాహు వల్ల మీరు సంపాదించిన సంపాదనలో 100కి 90 వంతులు నిలబట్టడానికి బాగా అవకాశం ఉంది. అయితే ఉన్న గ్రహాలు 9 గ్రహాల్లో 4 గ్రహాలు బాగున్నాయి. రాహువు, రవి, శుక్రుడు, గురువు, ఈ 4 గ్రహాలు బాగున్నాయి. మిగతా గ్రహాలు బాగుండకపోవటం వల్ల మిగతా 4 గ్రహాలకు కూడా శాంతి చేయించుకోవాలి. బుధుడు, కుజుడు, కేతువు, ఈ గ్రహాలు కుజుడు, బుధుడు, కేతువు, ఈ 3 గ్రహాలు మాత్రం పూర్తిగా దోషంగా ఉన్నాయి. కుజుడు వల్ల అనారోగ్యాలు రావటానికి, రోగమేమిటో తెలియకుండా ఇబ్బంది పడతాం. కాబట్టి అందులో ఇప్పుడున్నటువంటి కాలుష్యం వల్ల జలుబు, దగ్గు ఇటువంటి వాటి వల్ల బాగా రకరకాలైన సమస్యలు రావడానికి బాగా అవకాశం ఉంది. శుక్రుడు వల్ల ఇల్లు బాగుంటుంది, గురువు వల్ల బాగుంటుంది. తర్వాత ఇప్పుడు వచ్చిన బాధ ఏమిటంటే కుజుడు, బుధుడు, శని, కేతువు, ఈ 4 గ్రహాలు ఏమిటి? శని వల్ల అనవసరమైన దండగవారి ఖర్చులు, వ్యాధి వల్ల సమస్యలు, శని వల్ల చాలా ఇబ్బందులు, రవి వల్ల అనారోగ్యం ఎక్కువగా వస్తుంది, కుజుడి వల్ల అనారోగ్యం వస్తుంది, కేతు వల్ల తగాదాలు, అనవసరమైన తగాదాలు వస్తాయి. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ద్వితీయంలో శని ఉండటం చేత ఏలినాటి శని రెండో భాగం శని పూర్తిగా బాగాలేడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళు శనికి 19,000 జపం చేయించుకోవాలి, నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. కాబట్టి ఇట్లా చేయడం చాలా అవసరం. ఈ శనికి ప్రతి శనివారం కూడా తప్పనిసరిగా నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోవడం చాలా అవసరం. కాబట్టి ఈ మకర కుంభాల్లో ఉన్నటువంటి శని వల్ల ఇప్పుడు ధనస్సు రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగేటువంటి సమయం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 60 సంవత్సరాలు సంపాదించింది మొత్తం పోతే మళ్ళీ ఎట్ట బతకగలుగుతాం? ముందు సంపాదించకపోతే మానే, ఉన్నది పోగొట్టుకోకుండా ఉండాలి. తర్వాత అనవసరమైన పనులు చేయకూడదు. ఏదో కొత్త వ్యాపారాలు చేద్దాం, డబ్బు సంపాదిద్దాం అనుకుంటే నువ్వు సంపాదించేది కాక సంపాదించలేకపోగా ఉన్నది మొత్తం పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనికి జపం చేయించుకోవాలి, కుజుడికి జపం చేయించుకోవాలి, కందులు దానం ఇవ్వాలి, శనికి జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి, రాహుకి జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వాలి, రవికి జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వాలి, బుధుడికి జపం చేయించుకొని పెసలు దానం ఇవ్వాలి, కేతువుకి జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వాలి. దాదాపు చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి 4 గ్రహాలు బాగున్నాయి, 4 గ్రహాలు బాగాలేవు. పైన ఈ 4 గ్రహాల్లో కుజ శనులు పాపగ్రహాలు, వాళ్ళు బలమైన స్థితిలో ఉన్నారు. శని స్వక్షేత్రంలో అర్ధాష్టమంలో ఉంటే సమస్యలు, ఒక్క దెబ్బ తగిలిందనుకోండి, ఆ దెబ్బతో మంచం మించి దిగలేము, ఇంకో మనిషి చేత చాకరీ చేయించుకోవాలి. తర్వాత సంపాదన ఉండదు, ఖర్చు ఎక్కువ ఉంటుంది, సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం చాలా అవసరము అని చెబుతున్నాను. ఇట్లా చెప్పటం ఎందుకు అంటే మొత్తం జీవితంలో ఇట్లాంటి సమయంలో ఎక్కువ నష్టపడటానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ నష్టపడకుండా ఉండాలి అంటే మీరు తగినటువంటి గ్రహాలకి ఈ చెప్పిన గ్రహశాంతులు చేసుకోండి. తర్వాత మీ చేతనైతే అన్నదానం చేయండి. ఎక్కడైనా అన్నదానం జరుగుతూ ఉంటే అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేరి, సత్యశీలత కన్నా జగతీ తపమేరి. అన్నదానం చేస్తే అన్నదానానికి సరిపోయిన బియ్యం ఉండి శక్తి కలిగి ఉండి బియ్యం ఇస్తే ఈ అర్ధాష్టమ శని అర్ధాష్టమ కుజుడు ఉన్నవాళ్ళు ఆ అన్నదానానికి ఉపయోగిస్తే చాలా మంచి ఫలితాన్ని వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా కష్టాలు ఎందుకు వస్తాయి అంటే జీవితంలో ఎవరు ఎవరికి అన్నం పెట్టని వాళ్ళు అన్నం పెట్టడం కోసం భగవంతుడు కొన్ని ఇట్లాంటి కష్టాలు కల్పిస్తాడు. కష్టే సుఖీ అన్నారు. ఇవాళ కష్టపడ్డామంటే మళ్ళీ రేపు సుఖపడతాం. పగలు జరిగింది మళ్ళీ రాత్రి వస్తుంది, రాత్రి జరిగిన తర్వాత మళ్ళీ పగలు వస్తుంది. అట్లాగే కష్ట సుఖాలు కావడి కుండలు ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా గ్రహస్థితి చూపించుకోండి, జాతక చక్రం వేయించుకోండి, జాతక రీత్యా మీ ఫలితాన్ని పొందండి. అన్ని విధాలా బాగుంటుంది.